రాగి బెల్లం కేక్ కావాల్సిన పదార్థాలు: రాగి పిండి, కోడిగుడ్లు, బెల్లం, మైదాపిండి, పాలు, వెనిలా ఎసెన్స్, ఆయిల్, బాదం పప్పు తురుము, బేకింగ్ సాల్ట్, టూ ఎగ్స్, బెల్లం తురుము. మిక్సీ కొట్టుకోవాలి ఫస్ట్. ఆన్ చే ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలి. మైదాపిండి ఒక కప్పు, మిల్క్. ఇప్పుడు మిక్సీ మళ్ళీ మిక్సీ చేయాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. Baking baking soda, vanilla essence one spoon. ఇప్పుడు మళ్ళీ మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని బౌల్లో తీసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోవాలి. స్టార్ట్. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని పొయ్యి మీద ఇసుక పెట్టుకోవాలి. ఇసుక వేడెక్కాక కేకు కేక్ మిక్సర్ ఇలా పెట్టుకోవాలి. తురిమిన బాదం పైన ఇలా డెకరేషన్ చేసుకోవాలి. కేకు బేక్ అయిపోయిందో లేదో చూద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది కేకు బేక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిన తర్వాత కేక్ ఎలా తయారైంది చూడండి.